Hello friends, welcome to our channel. ఈరోజు bathroom ఫ్లోరింగ్కి టైల్స్ వేయబోతున్నా. వాల్స్కి వచ్చి vitrified tiles two by two వేసిన. మళ్ళీ ఫ్లోరింగ్కి అయితే వన్ బై వన్ వేయకూడదు. సిక్స్టీన్ ఇంచెస్, సిక్స్టీన్కి సిక్స్టీన్ వస్తుంది, సిక్స్టీన్ బై సిక్స్టీన్. అవి వేసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇంకోటి వచ్చి ఏదైనా పడినా పగలవు, బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే సిక్స్టీన్ బై సిక్స్టీనే వేసుకోండి, లేదా టూ బై టూ టైల్స్ కిందైనా వేసుకోండి. అది మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, ఆ టైల్స్ అన్నా వేసుకోవచ్చు. వన్ బై వన్ టైల్స్ వేసుకుంటే దానికంత మ్యాచింగ్ అయితే ఉండదు, బాగుండదు. ముందుగా లెవెల్ కట్టుకోవాలా. సిమెంట్ అయితే పిడికిలికి వచ్చేటట్లు తాము కలుపుకున్నా, నాలుగు వైపులా లెవెల్ కట్టుకున్నాను. ముందుగా ఈశాన్యానికి పెట్టినారు వీళ్ళు పైపు నీళ్ళు పోవడానికి, కాబట్టి అక్కడి నుంచి లెవెల్ తీసుకుంటున్నా. ప్రతి మూల నుంచి ఇంకో మూలకి కాలు నుంచి లెవెల్ పెట్టేసిన. మీరు ఎక్కడ చేసినా మొత్తం ఎక్కడికి నీళ్ళు పోవాలో అక్కడ నుంచి లెవెల్ తీసుకోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చేస్తుంది లెవెల్. మనం ఒక్క చుక్క కూడా నీళ్ళు నిలబడకుండా కరెక్ట్గా అక్కడికి చేరిపోతాయి. bathroom లో అయితే bathroom పార్కింగ్ అనేది ఎప్పుడు ఎప్పుడైనా సరే వాటం అనేది కరెక్ట్గా ఉండాల. ఎందుకంటే వర్షాకాలంలో నీళ్ళు పడినప్పుడు నిలబడితే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఓన్ ఇంటి ఓనర్లకి. కాబట్టి మనం చేసే పని నీట్గా ఉండాలి, కాబట్టి వాటం అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలా. ఇంకోటి bathroom లో కూడా మనం డైలీ స్నానం చేస్తూ ఉంటాము, డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి నీళ్ళు అనేది అక్కడే నిలిచిపోతే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి కొంచెం వాటం ఎక్కువే పెట్టుకోండి. ఒకవేళ ఏటవాలుగా కనిపిస్తే మనకేం నష్టం ఏమి ఉండదు, కానీ బాగా చూడడానికి బాగలేకపోయినా కూడా వాళ్ళకి ఇబ్బంది పడకుండా నీళ్ళు పడిన నీళ్ళన్నీ వెళ్ళిపోతా ఉంటే బాగుంటుంది. రెండు నాలుగు వైపులు లెవెల్ కట్టిన తర్వాత కట్టి కరెక్ట్గా లెవెల్ చేసుకుంటూ లాక్కొని రావాలి, బద్ద లెవెల్ చేయాల. తర్వాత నేనైతే ఇలాంటి గర్మాలు ఒకటి పెట్టుకున్నా, లెవెల్ చేసుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. మరి తాపీది అయితే ఒక చోట కోసుకొని సరిగ్గా రాదు, ఇలాంటి గర్మాలు పెట్టుకుంటే లెవెల్ చేసుకునేదానికి బాగుంటుంది. ఇట్లా గోడ వార సిమెంట్ ఉన్నది నీట్గా వచ్చేస్తుంది, ఎత్తుకోవడానికి కూడా సులువుగా ఉంటుంది. మనం పని చేసుకోవాలని నేర్చుకోవాలనుకుంటే మన దగ్గర మెయిన్ వచ్చి టూల్స్ అనేటివి కరెక్ట్గా ఉండాలి, బాగుండాలి. మంచి టూల్స్, ఏ పనికైతే ఏ టూల్స్ వాడాలో ఆ టూల్స్ అన్నీ సపరేట్గా పెట్టుకుంటే పని అనేది తొందరగా అవుతుంది, నీట్గా వస్తుంది, మనకు టైర్డ్ అనిపించదు. పని తొందరగా అయితే మరి ఇంకో పని చేసుకోవచ్చు. కాబట్టి టూల్స్ అనేటివి మంచి టూల్సే పెట్టుకోండి. పెట్టే వరకు లెవెల్ చేసిన రెండు వైపులా బద్ద లాగిన తర్వాత ఏదో సెంటర్కి కరెక్ట్గా దాన్ని కలుపుకుంటూ ఆ పాయాను అటు ఇటు సిమెంట్ అనేది చెదిరిపోకుండా కరెక్ట్గా లాక్కోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అదే లెవెల్ కరెక్ట్గా టైల్స్ కూర్చోవడానికి కరెక్ట్గా సరిపోతుంది.
ఈ కట్టె లాగడం అనేది, బద్ద లాగడం ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తే టైల్స్ అనేటివి అంత పర్ఫెక్ట్గా కూర్చుంటాయి, ఫిట్టింగ్ అనేది అంత బాగా అవుతుంది. ఫ్రెండ్స్, మనం చేసే పనిలో కొద్దిగా లేట్ అయినా సరే ఈ విషయంలో మాత్రం కరెక్ట్గా లెవెల్ అనేది కరెక్ట్గా చేసుకోవాలా. ఎందుకంటే అన్ని ముఖ్య ముఖ్యమైనది ఇదే. అన్ని పనులకి ఫ్లోరింగ్లో వచ్చి లెవెల్ లాక్కోవడమే. లెవెల్ అనేది పర్ఫెక్ట్గా వస్తే టైల్స్ కూడా మన ఫిట్టింగ్ నీట్గా వస్తుంటాయి.
Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it
Friends, బద్ద లాగడం కంప్లీట్ అయిన తర్వాత లెవెల్ చేసుకున్న తర్వాత మనం టైల్స్ అనేటివి మూలమట్టం చూసుకోవాలా. ఎందుకంటే గోడలు అనేటివి ఈశాన్యం పెంచింటారు కాబట్టి క్రాస్గా ఉంటాయి కొన్ని. ఇంకో గోడలు సరిగ్గా ప్లాస్టింగ్ చేయకపోవడం వల్ల లేకుంటే వేరే ఇతర కారణాల వల్ల లెవెల్ అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి మూలమట్టం అనేది చాలా ఇంపార్టెంట్. మూలమట్టం చూసుకోవాలా. ఫ్లోరింగ్ ఏదైనా కానీ మూలమట్టం చూసుకోవాలా. అప్పుడు మన టైల్స్ అనేటివి క్రాస్ రాకుండా కరెక్ట్గా వస్తాయి. మూలమట్టం చెక్ చేసుకున్న తర్వాత ఇలా వండు పోసుకుంటూ లైన్స్ వేసుకోవాలి. ఎందుకు గీతలు పెడతారని మీకు డౌట్ రావచ్చు. గీతలు పెట్టడం వల్ల గ్రిప్ అనేది బాగా దొరుకుతుంది మనకు. టైల్స్ వెనకాల దానికి గ్రిప్ లైన్స్ ఇచ్చింటారు కాబట్టి ఈ లైన్స్ పెట్టడం వల్ల ఇంకోటి వండు అనేది లోపల దిగుతుంది. కాబట్టి గీతలు పెట్టడం కంపల్సరీ పెట్టుకోండి. చాలామంది అలాగే వేస్తూ ఉంటారు. అలాగే పెట్టడం వల్ల ఏమవుతుందంటే గీతలు పెట్టకుండా ఉంటే ఆ టైల్ వేసిన టైల్ ఎప్పుడైనా కదిలితే ఆ మనం పోసిన వండు అతుక్కుంటుంది కదా, అది అట్లే పైకి వచ్చేస్తుంది. కాబట్టి గీతలు పెట్టడం వల్ల వండు లోపల దిగుతుంది కాబట్టి లోపల సిమెంట్కి బాగా కరుచుకుంటుంది. టైల్ అనేది ఎప్పటికీ ఊడదు. ఫ్రెండ్స్, మనం లెవెల్ చేసింటాం కదా, ఆ లెవెల్కి తగినట్టుగానే టైల్స్ అనేటివి అదరగొట్టుకోవాలా. మనం మరీ ఎక్కువ గట్టిగా కొట్టకూడదు, మరీ ఎక్కువ తక్కువ కొట్టకూడదు. చూసి నిదానంగా టైల్ వేసేటప్పుడు మీరు కొత్తగా నేర్చుకున్నట్టయితే నిదానంగా ఒకేసారి ఒకసారిగా కట్టి ఒకటి పెట్టుకోండి. గజం కట్టి పెట్టుకుంటూ లెవెల్ చెక్ చేసుకుంటూ అదే లైన్లో వస్తుందా లేదా, మరి ఎక్కువ అదరగొట్టామా చూసుకుని చెక్ చేసుకుంటూ వేసుకోవడం మంచిది. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మరి ఇంకా మీకు తెలిసే ఉంటుంది, కట్టే అవసరం లేదు, వేసుకుంటూ వచ్చేయచ్చు. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే మనం కట్టి లాగిన తర్వాత కొంతమంది దానిపైన నడుచుకుంటూ పోయి టైల్స్ వేస్తుంటారు. అలా లాగడం వల్ల డొల్ల సౌండ్ వస్తుంది. ఎందుకంటే నడుస్తూ అంటే మన పాదం అనేది దిగబడుతుంది కదా, కాబట్టి డొల్ల సౌండ్ వస్తుంది. ఎప్పుడైనా సరే మనం నడవడానికి కట్టెలు ఒకసారి లెవెల్ చేసిన తర్వాత టైల్స్ అనేటివి పెద్దగా ఉన్న టైల్స్ అనేటివి మనం లెవెల్ చేసిన దానిపైన వేసుకొని తర్వాత దానిపైన నిలబడుకొని టైల్స్ వేసుకోవాలా. ఇప్పుడు నేనైతే కాలు కిందికి two by four two by two tiles ఉంది, ఫ్లోరింగ్ టైల్, అది వేసుకున్నాను. కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి దాన్ని హాఫ్ పీస్ ఉంది, దాన్ని కిందికి వేసుకున్నాను. టైల్ పైన నేను నిలబడాను ఇట్లా. అదే సిమెంట్ పైన నిలబడితే లెవెల్ అనేది పోతుంది. మనకు ఒక్కసారి ఫ్లోరింగ్ అనేది లెవెల్ పోయిందంటే మళ్ళీ అదే లెవెల్ మళ్ళీ చేయాలంటే కష్టం. కాబట్టి లెవెల్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఒకేసారి చూసుకొని టైల్స్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ప్రతిసారి నేను అడుక్కునేదే మిమ్మల్ని, ఒక లైక్ కొట్టండి, ఏం పోదో. ఒక లైక్ కొట్టేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా వచ్చింటే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను, ఏదో సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ కొడతారని ఒక ఆశ. ఈసారైనా చేసేయండి, మర్చిపోకుండా. వీడియో అయిపోయే లోపల ఒక లైక్ కొట్టేసేయండి, మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, జల్లెడ దగ్గర నీళ్ళు పోవడానికి ఉంటుంది కదా, ఆ నీళ్ళ దగ్గర కట్ చేసుకోవడానికి ఎప్పుడు రౌండ్ కట్ చేసుకోండి. చాలామంది స్క్వేర్ కట్ చేస్తుంటారు, రౌండ్ కట్ చేసుకుంటే మనకు జల్లెడ అనేది నాలుగు ఇంచులు వస్తుంది, పర్ఫెక్ట్గా దాంట్లోకి సరిపోతుంది. చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా, వర్క్ అనేది నీట్గా ఉంటుంది. మనం పని చేసే పని ఎప్పుడు ఫినిషింగ్ అనేది చాలా బాగుండాల. ఫ్రెండ్స్, టైల్ ఇట్లా క్రాస్గా ఎందుకు కట్ చేస్తున్నాను డౌట్ రావచ్చు. ఎందుకంటే ఈ జల్లెడ దగ్గర నుంచి మళ్ళీ ఒక నాలుగు ఇంచీలు నాలుగున్నర ఇంచి వాళ్ళు గ్యాప్ పెట్టినారు పైపు. టైల్ అనేది గోడ వరకు పోయి నీళ్ళు నిలుస్తుంది కాబట్టి అలా రాకూడదంటే మనం క్రాస్గా కట్ చేసుకొని టైల్ అనేది కొంచెం హైట్ ఎత్తుకుంటే నీళ్ళు అనేవి కరెక్ట్గా జల్లెడ దగ్గర పోయి నిలుస్తాయి. లోపలికి వచ్చేస్తే అట్లా పోయినా కూడా తిరుక్కుంటూ మళ్ళీ జల్లెడ దగ్గరికి వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, నీళ్ళు పోసాను, వాటర్ చెక్ చేశాను, పర్ఫెక్ట్గా హోల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. చూసినారు కదా.